Hi viewers, తిరుమలకి సంబంధించి నెయ్యి కల్తీ విషయానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఏమైంది ఏంటని మీలో చాలామంది అడుగుతున్నారు. ఇదిగో బయటకు వచ్చింది ఇప్పుడు రిపోర్ట్. ఫైనల్ రిపోర్ట్ ఇంకా రావాల్సి ఉంది. నేను సింపుల్గా క్లోజ్ చేస్తాను. ఇప్పుడు నేను ఒకరికి నెయ్యి సప్లై చేయాలి, నేను టెండర్ దక్కించుకున్నా. నేనేం చేయాలి? నా ప్లాంట్లో నా డైరీలో కదా నేను తయారు చేయాలి. నాకు అంత సీన్ లేదమ్మా అని వేరే డైరీ దగ్గర నెయ్యి తీసుకొచ్చి నా ట్యాంకులో పెట్టి సప్లై చేస్తే ఆ నెయ్యిలో తేడా ఉంటే బాధ్యుడు నేనేనా? అక్కడ ఉన్న అధికారులు మొత్తం మనోళ్ళే లేరా, మేనేజ్ చేయొచ్చులే అనుకుంటే ఏదో రోజు పాపం మండేది కదా. ఇప్పుడు ఏఆర్ డైరీది కూడా అదే. ఏఆర్ డైరీవి పేరు ట్యాంకర్లు, అందులో నెయ్యి వైష్ణవి డైరీ. ఒకప్పుడు ఇదే ఏఆర్ డైరీ వాళ్ళు 450 రూపాయల పైచిలకు కేజీ నెయ్యికి కొటేషన్ ఇచ్చి ఇప్పుడు వచ్చేసి 250, 260కి కొటేషన్ ఇచ్చి ఎందుకు ఎలారంటే ఈ మొత్తం వైసీపీల గ్యాంబ్లింగ్. సిబిఐ నుంచి ఇద్దరు, ఏపీ పోలీస్ నుంచి ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు, మొత్తం ఐదుగురితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం. వీళ్ళ టీంతో మరలా ఇంకొంతమంది సభ్యులు, మొత్తం 11 మంది 3 కార్లు ఏఆర్ డైరీకి వెళ్ళి చెక్ చేస్తే తిరుమలకి సప్లై చేసిన నెయ్యి అసలు ఏఆర్ డైరీది కాదు, వైష్ణవ్ డైరీ. ఈ మధ్యలో టోల్ గేట్లు, ట్యాక్సులు, బిల్స్ అన్ని ఫేక్లు. ఒకవేళ నిజమన్నా ఎంటీవీ వైష్ణవ్ డైరీతో ఆ ట్యాంకులో నెయ్యి ఫిల్ చేసి మధ్యలో చెన్నై ఎస్ఎంఎస్ ల్యాబ్ దగ్గర వాళ్ళకి ఒరిజినల్ శాంపిల్ ఇచ్చి కలెక్ట్ చేసుకున్నారో లేదన్నప్పుడు ట్యాంకర్లో ఉన్నటువంటి నెయ్యిని కలెక్ట్ చేసుకుని శాంపుల్ తీసుకుని ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చారో తెలియదు, కానీ వాళ్ళు విచారణ చేస్తున్నారు. చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్స్ నెయ్యి క్వాలిటీ బాగుందంటూ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు, ఏఆర్ డైరీది ఏమో ఎంటీవీ, నెయ్యి ఏమో వైష్ణవ్ డైరీది, అందులో బర్రె గేదె నెయ్యా ఆవు నెయ్యా తెలియాల్సి ఉంది. అందులో కలిసిన కొవ్వు పదార్థాలు ఏవైతే జంతువా వెజిటేబుల్వా తెలియాల్సి ఉంది. మొత్తానికి నెయ్యి అయితే కల్తీ అని తెలిసింది. సిబి డైరెక్టర్ నేను వీడియో కాన్ఫరెన్స్లో మొత్తం అప్డేట్ ఇచ్చారు. రానున్న రోజుల్లో హిందువులు అన్న వాళ్ళు ఈ వైసీపీ చెందిన కీలకమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటబడి మరి కొడతారు. వేరే మతస్థులు కూడా చిచ్చి ఇటువంటి వాళ్ళు మన మతంలో ఉన్నారేంటని చెప్పేసి వస్తారు. అంతిమంగా ఈ తిరుమల లడ్డు నెయ్యికి సంబంధించి కల్తీ విషయంలో ఆ దేవుళ్ళు సైతం ఈ దుర్మార్గుల్ని కల్తీ చేసిన వాళ్ళని బతికుండగానే శిక్షించడం అయితే ఖాయమని నాకైతే అనిపిస్తా ఉంది.